రైట్, మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో ఉంటుందా ఉండదా అన్న అనుమానాలు. ఇంకా మూడు రోజులైతే ఈ నెల అయిపోతుంది. ఇవాళ ఎంత ఇరవై ఎనిమిది తారీఖు, ఇంకా మూడు రోజులైతే ఈ నెల అయిపోతుంది. ఈ నెల అయిపోయే వారకన్నా మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా జరగదా అని తెలియదు. కానీ ఆశావహుల పోటీదారుల సంఖ్య మాత్రం రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతానే ఉన్నది. బీసీలకు కావాలని బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఎస్సీలకు కావాలని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ముస్లిం మైనార్టీకి కావాలని వాళ్ళు, లంబాడా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు వాళ్ళకు కావాలని, మాకు సంబంధించిన వాళ్ళకే మేము మంత్రి పదవి ఇచ్చుకోవాలని చెప్పేసి మంత్రులు, మాకు సంబంధించిన వాళ్ళకే మేము మంత్రి పదవి ఇప్పించుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి, వీళ్ళ మధ్య పోటీ వాతావరణం అయితే ఏర్పడ్డది. ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా జరగదా అన్న దాని మీద అనుమానాలు ఉన్నాయి. మంత్రి పదవికి నేను అర్హుడనే, నేను మోస్ట్ బ్యాక్వర్డ్ వర్గానికి చెందిన నేతను, పార్టీలో అన్ని విభాగాలలో పనిచేసిన, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు కూడా అడిగిన, చాలా రోజుల క్రితమే నా మనసులో మాట సీఎం దృష్టికి తీసుకెళ్లిన రామగుండం కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది ఇట్లుంటే ఇక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఐదు మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ను కలిసిండ్రు. కలవ కల కలవలేదు, ఇంకా కలవనున్నా అని చెప్పేసి సమాచారం అయితే వచ్చింది. మాదిగలకు కేబినెట్లో చోటు కల్పించాలని డిమాండ్. నిన్న మాదిగ సామాజిక వర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్య భేటీ ఏర్పాటు చేసుకున్నారు. మినిస్ట్రీ కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి మాల వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు బెర్తు ఖాయమవుతుందని ప్రచారం. ఈ క్రమంలో అప్రమత్తమైన మాదిగ ఎమ్మెల్యేలు సంఖ్యాబలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసిండ్రు మీనాక్షి నటరాజన్కు. మరి మీనాక్షి అని మీనాక్షి నటరాజన్ ముచ్చటేమన్నా చెల్లుతుందా, లేకపోతే ఎప్పటికైనా revanth reddy మాట నెగ్గించుకుంటాడా, లేకపోతే ఇంకో మంత్రులు వాళ్ళ మాటలు నెగ్గించుకుంటారా, అదే స్థానం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం రేపు రేపు చూడాలి. మొత్తం మీద ఆశావహుల సంఖ్య, పోటీదారుల సంఖ్యనైతే పెరిగిపోతా ఉన్నది మంత్రివర్గ విస్తరణ కోసం.